హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కార్తీక మాసంలో ఎలాంటి పూజలు చేస్తే ఎలాంటి శుభాలు కలుగుతాయి అనే విషయం గురించి తెలుసుకుందాము. ఏ పనులు చేయడం వల్ల వివాహము త్వరగా జరుగుతుంది అనే విషయం కూడా తెలుసుకుందాం. కార్తీక మాసం శుభప్రదమైనది, పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. శివుడు కరుణా కటాక్షణాల కోసము ఈ మాసంలో పూజిస్తారు. వివాహము, జీవిత కార్యక్రమాలు కూడా ఈ మాసం నుండే ప్రారంభమవుతాయి. ఈ మాసం కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించడం వలన గృహంలో అన్ని శుభాలు కలుగుతాయి. కార్తీక మాసంలో చేయవలసిన ముఖ్యమైన పనులు. ఈ పనుల వల్ల మన విధిని తీర్చిదిద్దడమే కాక ఈ పనులు మానసిక ప్రశాంతతను కూడా కలిగిస్తాయి. కార్తీక మాసంలో ప్రతిరోజు ఈ పనులు చేయడం వలన అదృష్టాన్ని పొందవచ్చు. మొదటిది తులసి తులసి ఆరాధన. హిందూ మతంలో తులసిని మొక్కను కాకుండా దేవతగా పరిగణిస్తారు. తులసి ఆరాధన అదృష్టాన్ని, ఆనందాన్ని తెస్తుంది. కార్తీక మాసం సాయంత్రం తులసి ముందు దీపం వెలిగించి మన కోరికలు తెలియజేస్తే, తులసి వద్ద మట్టి ప్రమిద పెట్టి నెయ్యి దీపాన్ని వెలిగించి ఈ విధంగా ముప్పై రోజుల పాటు వెలిగించడం వలన శివుడు సంతోషపరుస్తుంది. త్వరలోనే కోరిన కోరికలు నెరవేరుతాయి. తర్వాత ఈ నియమం మాసంలో భగవద్గీత చదవాల్సింది. భగవద్గీతలోని శ్లోకాలలో జీవితంలోని కష్టాలను తగ్గించడంలో సహాయపడతాయి. కార్తీక మాసంలో భగవద్గీతలోని శ్లోకాలు పఠించడం వల్ల అనేక వేదాలు, పురాణాలు చదివినంత పుణ్యం వస్తుంది. కార్తీక మాసం అంతా సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. ఈ విధంగా కార్తీక మాసం సూర్యోదయానికి ముందే స్నానం చేసి పూజ చేయడం వలన అదృష్టం తెస్తుంది పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా మాసం అంతా చేయాలి. ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ మాసంలో కూరగాయలు, ఆకుకూరలు మాత్రమే తీసుకోవాలి. ముల్లంగి, చిలగడ దుంపలు, బెల్లము, కందిపప్పు, అన్ని రకాల కూరగాయలు వాడచ్చు. రాత్రిపూట భోజనం కాకుండా అల్పాహారము అనగా చపాతీ, ఉప్మా, ఇడ్లీ లాంటివి తినాలి. ఉదయం సాయంత్రం దీపారాధన చేసి శివుడి ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. అంతేకాకుండా శివుడి మంత్రాలు, శివసూత్రాలు పాటించడం మంచిది. వీలైనప్పుడల్లా శివనామం స్మరించాలి. ఈ విధంగా చేయడం వలన కోరిన కోరికలన్నీ తీరుతాయి. అలాగే త్వరగా వివాహం జరుగుతుంది. హిందూ మతంలో కార్తీక మాసం ప్రత్యేకమైనది. సాక్షాత్తు భగవంతుడు శివుడికి పరమ పవిత్రమైన మాసం ఇది. ఈ నెలలో సోమవారం నాడు ఉపవాసం ఉండి భగవంతుడిని పూజించి దాన ధర్మాలు చేసిన వారికి పాపాల నుంచి విముక్తి లభించడమే కాక మోక్షం లభిస్తుంది. కార్తీక మాసం సోమవారం నాడు ప్రారంభమైతే అది ఒక విశేషం. సోమవారం పూట కార్తీక మాసం ప్రారంభం శుభ సూచకము, శుభ ఫలితాలను ఇస్తుంది. అందుచేత కార్తీక సోమవారం శివాలయంలో దర్శించడము చాలా మంచిది. ఈ వారంలో ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుని కొలిస్తే మాంగళ్య భాగ్యం చేకూరుతుంది. ఇలా చెప్పాలంటే ఈ సోమవారాల్లో శైవ భక్తుల నియమనిష్టలతో శివుని ఆరాధిస్తారు. సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మీ ముహూర్తమున స్నానం ఆచరించి హరహర శంభో అంటూ శివుని స్తుతిస్తే పాపాల నుంచి విముక్తి లభించడంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మాసమంతా ఒక పూట భోజనం చేసి శివుడిని పూజిస్తే కైలాసం సిద్ధిస్తుందని, సకల సంపదలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి.